Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ బాయిల్ ఎగ్ అండి. కోడిగుడ్డును ఉడికించేసి ఇలా పెట్టేసుకున్నాను. దీంతో అలానే కోడిగుడ్లు, వంకాయ, ఉర్లగడ్డతో మనము మసాలా గ్రేవీ తయారు చేసుకుందామండి. కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, పలావ్ రైస్లోకి చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను కోడిగుడ్డుని ఇలా బోల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 4 లేదా 5 నేను ఉర్లగడ్డల్ని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. వంకాయలు ఈ మసాలాలోకి టమాటా, ఉల్లిపాయ ముక్కలు, అలానే కొబ్బరి వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. కారం, పసుపు, అలానే ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, కస్తూరి మేతి అండి, కస్తూరి మేతి, అలానే ఉల్లిపాయ ముక్కలు. ముందుగా నేను కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులోకి నేను కస్తూరి మేతిని అలానే ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. చూడండి, వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము వేయించేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అల్లం వెల్లుల్లి మసాలా చూపించడం మర్చిపోయానండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చేసాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి మసాలా, అలానే కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి వీటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కుక్కర్ని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. చూడండి, మసాలా బాగా కుక్ అయింది. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా, అలానే మనము ఆనియన్స్, కొబ్బరి మసాలాను కూడా వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము మసాలాని అయితే బాగా కుక్ చేసేసుకుందాము. చూడండి, మసాలా బాగా కుక్ అయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న ఉర్లగడ్డల్ని వేసేసుకుందాం. చూడండి, ఇది ఒక బాయిల్ వచ్చే వరకు మనము వంకాయని కట్ చేసేసుకొని ఉప్పు వాటర్లో వేసేసుకొని ఇందులోకి వేసుకుందాము. అండి, మసాలా బాగా ఉడుకుతోందండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న వంకాయని ఉప్పు నీటిలో వేసుకున్నామండి. వీటిని కూడా తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. అండి, పీసెస్కి మసాలా అంతా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసి 2 స్టీమ్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. చూడండి, ఒక 2 విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకుందాం. అప్పటి వరకు కోడిగుడ్లకి ఇలా చాకుతో చిన్న చిన్నగా కాట్లు పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, 2 విజిల్స్ తర్వాత ఇలా ఆలూను వంకాయ కచ్చాపచ్చగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించిన కోడిగుడ్లని ఇలా కాట్లు అయితే వేసేసుకున్నానండి. ఇందులోకి వేసేసి ఒక స్టీమ్ వచ్చేంత వరకు మరీ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మనము కోడిగుడ్లను కూడా ఒక విజిల్ అయితే పెట్టేసుకున్నాము. ఎంత పర్ఫెక్ట్గా కోడిగుడ్లు కూడా కుక్ అయ్యాయో. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.